ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని కృప మీకు సమృద్ధిగా తోడై ఉండునుగాక. మనం కార్యక్రమాలు చేసేటప్పుడు జీవితంలో కొన్ని మెరకలు వస్తాయి. అంటే ఇక ఆ మెరక మనం ఎక్కలేక వేదన పడతాం. కొన్నిసార్లు పల్లంలో దిగిపోతాం, అది అధిగమించలేక విలపిస్తుంటాం. కొన్నిసార్లు మన పైన మీద ఈదురుగాలులు కొడుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆ ఈదురుగాలి తుఫానుతో తల్లడిల్లిపోతాం. ప్రతిదీ అడ్డం తిరిగినట్టే ఉంటుంది కానీ సాఫీగా నడవదు. ఇవన్నీ జీవితంలో మనం ఎరుగుదాం కదా. ఏ నరును చూసినా, ఏ కుటుంబ యజమానిని చూసినా మన ముందు పరిగెత్తిన వారందరి జీవితాలు ఇవే జరిగాయి, ఇవే జరుగుతాయి కూడా. నా జీవితంలో నెమ్మదిగా ఉన్నాను, ఏ ఇరుకు ఇబ్బంది లేకుండా సాగుతున్నాను అని చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు అంటే అతి కష్టం మీద వేళ మీద లెక్క వేయాలి. కానీ ఎరిగినంత వరకు సమస్యలు వస్తూనే ఉంటాయి. నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీ మట్టుకు నీవు ఓ బలమైన కార్యాలు చూసి జీవితంలో నెమ్మదిని అనుభవిస్తూ ముందుకు సాగాలి అనుకుంటే నీ వ్యక్తిగత జీవితంలో మనం ఎన్నడూ చూడని గొప్ప కార్యాలు చూడగలగాలి. అది దేవుని చిత్తం. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 17 అధ్యాయం 21. అందులో రాయబడిన మాట ఏమిటంటే, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడే చక్కని మాట అంటున్నాడు, ఏదీ అసాధ్యం కాదు మీకు. అంటే వీడు తెలివి గలవాళ్ళ, డబ్బు గలవాళ్ళ, మరి వీడికి ఈ సత్తా ఎట్లా వచ్చింది? ఏది అసాధ్యం కాదు, అన్నీ మీకు సాధ్యమే అంటున్నాడే. మరి ఇది ఎలా సాధ్యం? మన ముందున్న వాళ్ళంతా కొన్నిసార్లు ఓడిపోయారుగా. మనం కూడా చాలాసార్లు చతికిలబడ్డాం కదా, చాలాసార్లు వెనకబడ్డాం కదా. ఇక నా వల్ల కాదనుకుంటూ ఎన్నిసార్లు సణుక్కుని వేదన పడ్డాం. దేవుడు అబద్ధికుడు కాడు, ఆయన వాగ్దానం చేసి నెరవేర్చగలిగిన వాడు. అయితే చిత్రం ఏంటంటే, ఏది నీకు అసాధ్యముగా ఉండదు అని దేవుడు నీతో ఎందుకు నిశ్చయంగా చెబుతున్నాడు అంటే, నీవు గమనించాల్సింది, నీవు నీ శక్తి తక్కువని, నీ నమ్మిన దేవుని శక్తి గొప్పదని, ప్రతిదానికి నీవు ఆయనపై ఆధారపడితే అది చాలా దీవెనకరంగా ఉంటుంది. అంటే నీ శక్తి గొప్పది కాదు, నీ చేతిని పట్టుకుని నడిపించేవాని హస్తం గొప్పది. అందుకని నీ అంతటి నువ్వైతే నీకు అన్నీ అసాధ్యమే. నీ చేతిని ఆయన పట్టుకుంటే, ఒక చిన్న మాట చెప్పనా, ఓసారి ఒక వంతెన దాటి వెళ్ళాయట ఈ ఏనుగు. ఆ ఏనుగు పైన ఒక చీమ కూడా కూర్చుంది. మొత్తం మీద ఆ వంతెన దాటి అవతలకు వెళ్ళిపోయినాక ఆ చీమ అంటున్న మాట ఏంటంటే, నేను వంతెన దాటాను అని.
అంటే ఆ వంతెన దాటడానికి నా వల్ల అయ్యింది అని. అసలు విషయం ఏంటంటే, చేమ ఎంత గాలి వచ్చినా ధూళి వచ్చినా ఒక క్షణంలో నీటి తాగుడు తల్లడిల్లిపోద్ది. కానీ ఇప్పుడు వంతెన దాటి అంటుంటే అందరికీ నవ్వు వస్తుంది. నిజమే, వంతెన దాటనే మాట నిజమే. తనకు తానుగా దాటలా, తాను ఒక ఏనుగు మీద కూర్చుంది గనక ఏనుగు ఆ ప్రవాహాన్ని దాటుకుంటా వచ్చింది. ఈరోజు కూడా మన వ్యక్తిగత జీవితంలో మనం నమ్మిన దేవుడు సజీవుడు, సమర్థుడు. ఆయన ఎత్తైన కొండ, కోట, బలమైన దుర్గం, ప్రాకారం. ఆయన అగ్ని ప్రాకారంగా మనతో ఉంటాడు. మరి ఇన్ని మాటలు విన్నాకైనా నీవు బలహీనుడివే, నీవు చేతగాని వాడివే, కానీ నువ్వు ఒక్క పని చేయాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన పైన ఆనుకోవడం చేయాలి. నువ్వెప్పుడైతే ఆయనపై ఆనుకుంటావో కార్యాలన్నీ సఫలమవుతాయి. ఏది అసాధ్యం ఉండదు. అంటే అర్థం ఏంటంటే నిన్ను బట్టి కాదు, నీవు నమ్మిన దేవుని బట్టి, బలమైన కార్యాలు చేసి సైన్యాధిపతిని బట్టి, జీవాధిపతిని బట్టి. కనుక నువ్వు దేవుని యందు ఎంత విశ్వాసం కలిగి దేవునిపై ఆధారపడతావో తుఫాను కూడా దేదీప్యమంగా దాటి వెళ్ళిపోతావు. భయంకరమైన తుఫానులు వచ్చినా నువ్వు కాపాడబడతావు, సమస్యలు వచ్చినా కాపాడబడతావు. ఒక సేవకుడిగా ఈరోజు మీతో చెప్పగలిగిన మాట, తుఫానులు చూసి భయపడేది నీ మీద నువ్వు ఆధారపడ్డప్పుడు, నష్టాల మీద నువ్వు కలవరపడిపోయినప్పుడు నీ కాళ్ళ మీద నువ్వే ఆధారపడి నేను వ్యర్థుణ్ణి అనుకుంటావు. కానీ సమర్థుడైన వానిపైన ఆనుకుంటే బాగుంటుందిగా. బైబిల్లో ఒక మాట రాయబడింది, యాకోబు దేవుడు ఎవనికి సహాయుడై ఉంటాడో అని రాసింది. ఈ ఎవని మీద నరుడు ఆనుకుంటాడో ఆ దేవుడు గొప్పవాడు అని రాయబడింది. అట్టి కృప మీకు కలిగితే ఇక మీదట అసాధ్యం కాక సాధ్యంతోనే మీ పనులు సాగుతూ కృపలో వర్ధిల్లుతూ రాకడకు సిద్ధపడతారు. దేవుడు దీవించునగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. నీపై ఆనుకుని బ్రతకడానికి, అసాధ్యం అనుకున్నవి దేవునితో దాటడానికి కృప దయచేయండి. పిల్లల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆరోగ్యం కొరకు, సంతానం లేని వారి కొరకును చేసే పనులట్లో నీ హస్తం తోడుగా ఉండేట్టుగా ఈ బిడ్డల కొరకు సేవకుడిగా ప్రార్థిస్తున్నా. కృప కలుగునగాక. నీవు వారికి ఆధారమై ఉండాలి. నీపై ఆనుకుని నడిచే కృప దయచేయండి. వాళ్ళ కష్టార్జితాన్ని వాళ్ళ పనులు మొదలు పెడుతుండగా తోడుగా ఉండి దీవించి రాకడ కొరకు ఆయత్తపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.